హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో special tomato and egg curry. Tomato egg curry. టమాటా పచ్చిమిర్చి మిక్సీ పట్టుకొని ఆయిల్ పోసి, ఆయిల్లో టమాటా అది మిక్సీ పట్టాను కదా, అది పోసాము. ఇది మొత్తం పచ్చివాసన అంతా పోయి నూనె మొత్తం బయటకు వచ్చేంత వరకు పొయ్యి మీద పెట్టుకోవాలి. మంట సిమ్లో పెట్టి. మరి మేము ఇట్లా వెరైటీ, ఇది కాగజ్ నగర్ వెరైటీ అనమాట. సిర్పూర్ కాగజ్ నగర్ టమాటా కర్రీ, టమాటా ఎగ్ కర్రీ. టమాటా మిర్చి పచ్చివాసన అంతా పోయేంత వరకు ఆయిల్లో ఇలా ఉడికించుకొని నెక్స్ట్ ఎగ్స్ పోయాలి. ఎగ్స్ పోసాక ఇట్లా అన్నీ ఒక 5 ఎగ్స్ పోసుకొని కూరని ఇటు బోర్లు ఇచ్చి అటు బోర్లు ఇచ్చి మొత్తం మీద ఎగ్ కర్రీ రెడీ అవుతుంది. ఎప్పుడెప్పుడు తింటామా అంటుంది నా కడుపు. నాకంటే ఎక్కువ మా పిల్లలు చూస్తారు ఎదురు, ఎప్పుడెప్పుడు తినాలా అని. ఇంకొక 5 మినిట్స్లో అయిపోద్ది కర్రీ. మరి మీరేం చేసుకుర్రు సండే స్పెషల్ ఈరోజు? అసలు చికెన్ అయిపోయింది మార్నింగ్, మధ్యాహ్నం. నెక్స్ట్ వచ్చేసి చెప్పుకొని చూద్దాం ఏంటిదో, పకోడీ. చూసి ఆడలకు సండే కూడా రెస్ట్ ఉండదు. మగవాళ్ళు ఇంట్లో కూర్చొని నాకు పకోడీ చెయ్యి, ఈ కూర చెయ్యి, ఆ కూర చెయ్యి. మళ్ళీ సప్పుడేక తింటారా? తినరు. మళ్ళీ వంకలు పెడతారు, ఇది ఇట్లుంది, అది అట్లుంది, ఇది ఉడకలేదు, ఇది పచ్చివాసన పోలేదు, ఇట్లైనా చేసేది అని ఎక్కిరిస్తారు ఈ మొగోళ్ళు. అంటే అయినాక అందరం తింటాం అనుకో, కానీ అట్లా అంటారు. పకోడీ కాగానే నెక్స్ట్ ఇంకో వెరైటీ చేస్తారు. అది ఏంటో తెలుసా? చెప్తా, సస్పెన్స్. ఈ వేడి, బయట వేడి, పొయ్యి దగ్గర వేడి, తప్పదు, కష్టం. ఇప్పుడే ఎండలు మండిపోతున్నాయి. ఆ ఎండల వేడి, ఈ గ్యాస్ దగ్గర వేడి ఎట్లుంటుంది మనకి.
పకోడీ ఎగ్గుతో కూడా చేసుకుంటే బాగుంటుంది, కానీ ప్రస్తుతానికి అయితే ఉల్లిపాయతోటే. నెక్స్ట్ వచ్చేసి మైదా పిండి తీపి బోండాలు. మైదా పిండి చక్కెర వేసి ఇంకా బోండాలు ఇట్లా ఇట్లా కావాలంట రుసులు. ఇట్లా వేసుకొని తిరుగు తిరుగు తిరిగవే బోండా. తిరిగింది. నువ్వు తిరుగు, తిరుగుతలేదు చూడు ఇది. తిరగవే, తిరుగు తిరుగు తిరుగు. ఓకే. ఇట్లా వేసుకోండి మంచిగా, పిల్లలకు కూడా బాగుంటుంది, తినొచ్చు. అప్పుడప్పుడు అట్లా వెరైటీ చేసుకోవాలి. తిరుగు తిరుగు. ఆయిల్లో ముంచి తానం చేస్తున్నాయి ఇవి బోండాలు. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్. ఇక మేము తినేసేయాలి. బాయ్.